Hi అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈ ప్రీతమైన ఎండ, ఈ ప్రీతమైన వాన. సరేనమ్మా, చక్కగా మీకు సాంబార్ పొడి పెట్టి చూపిద్దామని చెప్పి, ఇది కర్ణాటక స్టైలు సాంబార్ పొడి. ఓకేనమ్మా, మనం బయట తెచ్చుకుంటున్నాం కదా, ఇప్పుడు మన ఇంట్లోనే తయారు చేస్తాను నేను ఇంట్లోను. మీకు కూడా చూపిద్దామని, నాకు అయిపోయింది, మీకు చూపించినట్టు ఉంటుంది. అందుకని రండి రండి బంగారం. మనం ఇంట్లో చేసుకున్నది అనుకో కమ్మగా ఉంటుంది అని కాదు, మీరు బయట తెచ్చుకున్న వాళ్ళు బయట తెచ్చుకోవచ్చు, మీకు అవకాశం ఉంటే ఇంట్లో చక్కగా చేసుకోండి. ఓకేనమ్మా. అది ఇది మనకి 4 నెలలు వస్తుంది. ఇప్పుడు 4 నెలలకి సరిపడగా వేసిన మెటీరియల్ ఇది. ఓకేనమ్మా. ఇదిగో నేను వేసి మీకు అన్నీ చూపిస్తాను. కరివేపాకు వెళ్దాం స్టార్టింగ్. ఇదిగో కరివేపాకు కాసేపు ఎండలో పెట్టాను, ఇది శుభ్రంగా కడుక్కుని ఎండలో పెట్టాను. ఓకేనమ్మా. పచ్చెనగపప్పు, కందిపప్పు, మినపగుళ్ళు, జీలకర్ర, కొద్దిగా బియ్యపు గింజలు, మిరియాలు, మెంతులు, ఆవాలు, కొద్దిగా కొట్టినొప్పు, ఎండుమిరపకాయలు, గుంటూరు కాయలు, కర్ణాటక కాయలు ఉంటే అది వేసుకోవచ్చు, ఉంటే ఇది వేసుకోవచ్చు. రెండు ఉన్నాయి కాబట్టి రెండు వేసాను. ఓకేనమ్మా, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇగో ధనియాలు 100 గ్రాముల ధనియాలు. ఇగో ఇవన్నీ కూడా 35 గ్రాములు ఇవి మినపగుళ్ళు ఇవి. మీ దగ్గర సాయి మినపప్పు ఉంటే వేసుకోవచ్చు, తక్కువ పప్పు బాగోదమ్మా. ఓకేనా, ఇగో చూసుకోండి. ఓకేనా, స్లోగా వేపుకోవాలి. ఇవన్నీ 35 గ్రాములు కదమ్మా. ఇగో ఇది ఒక స్పూన్ మాట. స్పూన్ అంటే 10 రూపాయల ప్యాకెట్ తెప్పించాము, ఇది 10. ఇదిగో మెంతులు కూడా ఇదిగో ఇలాగ వస్తుంది, ఒక స్పూన్ లెక్క వస్తుంది. ఓకేనమ్మా. ఇగో అన్నీ అయిపోయిన తర్వాత ఎండుమిరపకాయలు వేపుకుందాం, ఎందుకంటే వంటగదిలో మనకి ఫస్ట్ ఇదిగో ధనియాలు వేసుకుందాం. కొద్దిసేపు ఐలో పెట్టుకోండి, తర్వాత సిమ్లో పెడదాం. తిప్పుతూనే ఉండాలి, మాడకూడదు మనకి. ఓకే, మన దగ్గర ఉంటాం కాబట్టి ఐలో పెట్టుకున్నా పర్లేదు, తిప్పాలి. ఈ ధనియాలన్నీ కమ్మగా స్లోగా కంగారు పడకుండా, టైం పడుతుంది అనుకోకండి అమ్మా, అది చాలా బాగుంటుంది. మీకు ఇంకా ఇది చేసుకున్నాక కొట్టు దగ్గర తెచ్చుకోవాలి, తృప్తి అవ్వలేదు అనుకో, ఆ ప్యాకెట్ తెచ్చుకుని ఇందులో కలుపుకోండి మీకు తృప్తి లేకపోతే. అలా కూడా చేశారు మా ఇంట్లో. నేను చేసి చూపించాను, మా ఫ్రెండ్కి ఇచ్చాను బాక్సులు వేసి, చాలా బాగుంది అక్క అంది. మీకు ఒకవేళ తృప్తి అవ్వలేదు అనుకుంటే ఒక చిన్న ప్యాకెట్ తెచ్చుకుని ఇందులో కలుపుకోండి. ఓకేనమ్మా, అది తప్పులేదు. కొత్త ధనియాలు ఇవి.
ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే కరెక్ట్గా 4 నెలలు వస్తుంది ఇది. కనీసం వారానికి ఒకసారి సాంబార్ పెడతాను నేను. కొందరు నెలకు ఒకసారి పెట్టుకుంటారు అమ్మా. అది అలాగే రసం పొడి కూడా చూపిస్తాను మీకు, చూపించలేదు కదా, ఈ పొడి చూపిద్దామని చెప్పి. ఇది వేసవకాలం అవుతేనే చక్కగా అన్ని ఎండు ఉంటాయి. ఇది అన్ని పైన ఎండబెట్టుకుని తెచ్చుకున్నానమ్మా, అందుకని చక్కగా. ఇది సేవండ మూకుడు కదా, బాగా కాలింది. ఇదిగో బాగా వస్తుంది. మీకు ప్రతిదీ చూపింతేనే తెలుస్తుంది, వంట కాదు కదా ఎదరికి గెంటేయడానికి. ఓకేనమ్మా, వేగిపోతున్నాయి, అయిపోయింది. ధనియాలు జీలకర్ర తొందరగానే ఎగుతాయి, మూకుడు కాలిపోతే ఎంతోసేపు కాదు. అదిగో గోల్డెన్ కలర్ వచ్చేసింది. సేవండ మూకుడు కదా. ఇదిగో ఓకేనమ్మా, పొగ వస్తుందా? ఇదిగో ఇది ఇలాగేద్దాం. ఇలా పళ్ళెంలో పోసుకోండి. ఇప్పుడు మనం సింపుల్గా అయిపోయి చూపిస్తాను మీకు. అదిగో మెంతులు, అదిగో కాలిపోని మూకుడు కదా, తొందర తొందరగా అయిపోద్ది అన్నమాట కమ్మగా. అదిగో వచ్చేసింది అప్పుడే రంగు. అయిగోరా, అయిగో ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ మూకుడు. అదిగో తొందరగా ఇగో మళ్ళీ కూడా ఇలాగ అనుకోవాలి. ఒకే దుక్కుని పోతే మళ్ళీ ఇప్పుడు ఆవాలు పోస్తున్నా. బాగా ఏగక్కల ఆవాలు, ఆ వేడికి అలాగంటే సరిపోద్ది. ఇది కూడా ఉండదు ముకుట్లో చిట్టపట్లు. అదిగో ఇందులో మటుకు ఆయిల్ పోయకూడదమ్మా, ఆయిల్ పోయకూడదు అసలు. ఇదిగో అదిగో వినపడుతుందా సౌండ్? అదిగో అదిగో చక్కగా మీరు ప్రతిదీ పోసినప్పుడు ఇలా ఇలా కలుపుకోండి. ఇప్పుడు మనం జీలకర్ర వేసుకుంటున్నాం, తొందరగా ఎగిపోయి వేస్తుంది అనమాట. ఇది మన ఇంట్లో చేసుకున్న సాంబార్ పొడి కమ్మగా ఉంటుందిరా, చక్కగా ఉంటుంది. ఇది కూడా తొందరగా నేగిపోద్ది. నేను ఆల్రెడీ గరం మసాలాలోను ఇడిగా జీలకర్ర పౌడర్ కూడా ఆడుకుంటా. ఇదిగో ఇది కూడా రెడీ అయిపోయింది చూడమ్మా. మూకుడు వేడిగా ఉంటుంది కదా, అదిగో మాడకూడదు.
ఇదిగో ఇప్పుడు మిరియాలు వేసుకుందాం. ఓకేనమ్మా. నాకు మిరియాల పౌడర్ ఉంటుంది, ఆ పౌడర్ మీకు చూపించకూడదు. ఇదిగో నేను టీలో వేసుకునేది ఉంటుంది, ఇందులో మిరియాలే వేసుకోవాలి మనం. మూకుడు బాగా వీటిగా ఉంటుందో తొందర తొందరగా నాన్ స్టిక్లో కూడా వేపుకోండి, ఉంటే మూకుడమ్మ ఇదే వేపాలని ఏమీ లేదు. మనం కొన్నాయి కాబట్టి కొన్నాం కాబట్టి. ఇదిగో ఇవన్నీ ఎండిపోయి వచ్చినాయి. బియ్యం వేసుకుందాం. బియ్యం ఆ బియ్యం ఈ బియ్యం అని ఏమీ లేదు, కోట బియ్యం అయినా పర్లేదు, సోనా మైసూర్ అయినా పర్లేదు, మన ఇంట్లో వండుకుని నాలుగు బియ్యం గింజలు వేసుకుంటాం అన్నమాట. అది అయిపోయింది. ఇది కూడా కమ్మట అవసరం వచ్చేస్తున్నాయి. అయ్యో చూడమ్మా, ఇలా అనుకోండి అమ్మా, ఒకే దుక్కును ఉంచకండి, వేడి లాగేసుకోండి. ఇప్పుడు మనం మినపగుళ్ళు వేసుకుందాం. ఈ ఉప్పును ఎండుమిరపకాయ కలిపి వాడుకుందాం, ఘాటు రాకుండా. చాలామంది కలిపి వేపింటున్నారు, కలిపి వేపకూడదు. ఒక్కొక్కటి ఒక్కొక్క బలుబు ఉంటుంది. మినపగుళ్ళు బలుబు, కందిపప్పు తేలిక, పచ్చెనపప్పు కూడా బరువే, అది సాగుతుంది. అన్నీ కలిపి వేయకుండా దేనికి అది వేసుకుంటే ఆలస్యమైన చూడకుండా మనకి వీడియో అంతా ఏపీ కాడే సరిపోతుంది. మట్టుకి చెయ్యి తిప్పడం మట్టుకు మానొద్దు విపరీతమైన ఎండలో. వేసవకాలం కదా, సాంబార్ పెట్టుకుంటాం కదా. ఈ పొడి పప్పు చారులో కూడా వేసుకోవచ్చు మనం.
పెసరపప్పు చారు మామిడికాయతో కాచి చేసి చూపిస్తా, కొత్తిమీర వేసి. ఇదిగోరా అయిపోయింది. ఎందుకంటే మూకుడు బాగా దలసరు కదా. ఇదిగో వచ్చేసిన రంగు. అదిగో ఇది చల్లారిన తర్వాత అప్పుడు ఆడుకుందాం, ఓకేనమ్మా. ఇదిగో కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు శుభ్రం కడిగేసుకుని కాసేపు అలాగా తడిగుడ్డ మీద ఎండలో వేసుకోండి, ఓకేనమ్మా. అది గమ్మున తెలియక ఆయిల్ వేసుకుంటారు, ఆయిల్ వేయకండి అమ్మా. కరివేపాకు తీసి బయట పడేస్తాం కానీ కరివేపాకు లేనిది ఏది పని జరగదు. అది ఎంత రేట్ అయినా కొనుక్కుంటాం. ముదరాకు వేసుకోండి అమ్మా, లేతాకు కాదు. ముదరాకు కరివేపాకు అయితే బాగుంటుంది. అయిపోయింది. ఇది మూకుడు మహిమ. అందుకే తీసి పడేసి అన్ని చక్కగా శివుని మూకులు తెచ్చుకున్నాం దళసరి. మళ్ళీ ఇవి 10 ఏళ్ళ దాకా కూడా వెనక్కి తిరిగి చూడక్కర్లేదు ఈ మూకుళ్ళు, ఓకేనమ్మా. ఇదిగో ఇప్పుడు కరకరలాడిపోతుంది చూడు. ఇప్పుడు కందిపప్పు వేసుకుందాం. ఓకే, ఇదిగో దగ్గరికి వచ్చేసాం. ఇంకా ఇది కందిపప్పు ఎందుకు వేస్తారంటే చిక్కదనానికి. ఈ సాంబార్ పొడి వేసేటప్పుడు చిక్కదనం వస్తుంది చూడండి, అది మాట దీని మతలాబు.
ఈ సంవత్సరం ఎక్కడికి వెళ్ళలేదురా, ఎండలకు భయమేసి ఇంట్లోనే సరిపోయిందా. అదొకటి యూట్యూబ్ గురించి కొంత, అందుకని కొంత వెళ్ళలేదు. మరి సెలవుల్లో ఉంటున్నారు కాబట్టి మీ పిల్లలే కాదు మమ్మల్ని కూడా గుర్తించి చూస్తూ ఉండాలి. మరి ఛానల్ మీకు ఇంట్లో పాపం పిల్లలతో చేసుకుని చక్క పెట్టుకునేటప్పటికే టైం అయిపోతుంది. మాకే అవ్వట్లేదు పని. చూస్తూ ఉండి లైక్ చేస్తూ ఉండి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకుని, చేసుకోని వాళ్ళు అయిపోవచ్చింది. అదిగో కొంచెం బాగా చల్లారిన తర్వాత ఆడుకోండి అమ్మా, లేకపోతే పైకి తేలిపోద్ది. ఇంకా అయిపోయింది, కమ్మటి వాసన వస్తున్నాయి. ఓకే, అయిపోయింది. ఇప్పుడు ఉంది అసలైన కట్టం ఎండుమిరపకాయలు. అదిగో శనగపప్పు కూడా పోసేసా. ఏం వంట చేయలే, ఇంకా చేద్దాంలే ఇంటికాడ ఉంటాం, వల్ల ఎండెక్కి తింటున్నాం కదా, టిఫిన్లు అయ్యిని చేద్దాం. అయిపోవచ్చింది. కందిపొడి కూడా చూపిస్తానమ్మా. కందిపొడి చేస్తాను, అది కూడా కందిపొడి చక్కగా ఇడ్లీల్లో గట్ట బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. అది వేగిపోయింది.
ఓకేనమ్మా. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు ఒకసారి కొంచెం వేగాక, ఉప్పు సాల్ట్ అయినా సరే సమయం పోస్తుంది. ఇలా ఒకసారి ముందు వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుంటే మనకి గొట్రు రాదు. మనం ఆడుకునేటప్పుడు పసుపు వేసుకుందామమ్మా. అదిగో వేగిపోయింది చూసారా, అదిగో పొడిగా వచ్చేసింది. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాం. అదిగో ఏది కూడా ఆయిల్లో కాదు, ఇలాగే ఇందులో గింజలు ఉంటాయి కదా, గింజలు కూడా మళ్ళీ మాటల్లో మర్చిపోతాం. ఇదిగో పసుపు కూడా వేసేస్తున్నాను, స్పూన్ వేస్తున్నా. మనకి ఇంక ఎల్లో కలర్ గట్రా రావాలంటే పసుపు దీనికి సాంబార్ పొడికి, ఫుడ్ కలర్లు గట్రా వేయకూడదు. ఓకేనమ్మా. ఈ వేడి మూకుడు వేడి సరిపోద్ది, కట్టేసుకుందాం. ఈ వేడి దీన్ని సరిపోద్ది, ఇంకా కట్టేస్తున్నాను అమ్మ. ఇలా తిప్పుకుందాం. ఓకే మరి అమ్మ, చల్లారిన తర్వాత అప్పుడు మీకు మళ్ళీ ఆడించి చూపిస్తాను. ఓకేనా? చల్లారిన తర్వాత. ఓకే, పొద్దున్న తీసేసా గొచ్చేసలు వేసుకోమంటాక అమ్మా. ఇదిగో బంగారం గొచ్చేసాలు ఉన్నాయి, మొన్న ఎవరోనే కోపట్ల ఫంక్షన్కి ఇచ్చారు, కొనుక్కురా వక్కలొద్దులే, యూట్యూబ్లో చూపిస్తా మళ్ళీ కొంటున్నారు, కొనుక్కున్నానేనమ్మా. ఇగో రెండు ఇచ్చారు, ఈ రెండిట్లో పోద్దాం. ఒకటి వాడుకుంటా బయటెట్టి, ఒకటి మా ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఓకేనా? మీది కుక్కర్ పెట్టుకున్నాం. ఇప్పుడు టైం ఎంత తెలిసే 2:30. ఆకలేత్తలేదు, 11 అయిపోతుంది టిఫిన్ తినేటప్పటికి. రెండు ఆయిల్ కింద పెట్టుకుందాం అమ్మా. చక్కగా ఇలా చేసుకోండి అమ్మా. ఇది తీసేస్తాను. మిక్సీల దగ్గర గ్యాస్ పొయ్యి దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. మొన్న ఆవిడ ఎవరో కామెంట్లో గ్యాస్ పొయ్యి బాగుందండి అంది. బాగు, గ్యాస్ పొయ్యి బాగానే ఉంటుంది బంగారం. కట్టేస్తున్నాను. ఒక్క కోత వేయించుకోండి అమ్మ, స్టీల్ కుక్కర్ మెత్తబడిపోతుంది. నాకు తెలియక మూడు కోతలు వేయించేసేదాన్ని. స్టీల్ కుక్కర్ మళ్ళీ వేడి లాగేసుకుంటుంది అమ్మా. ఒక కోత వేయించుకోండి సరిపోద్ది. గ్యాస్ పొయ్యి చాలా బాగుందండి అన్నారు. గ్యాస్ పొయ్యి 5500 కాదు, కూర 5 సంవత్సరాలు అయింది. మనం శుభ్రం చేసుకుంటున్నాం ఉంది అమ్మా. మనం శుభ్రం చేసుకుంటున్నాం, ఎప్పటికప్పుడే కొత్తగా ఉంటుంది. సరే నాడేసుకుందాం.
అమ్మ ఇదిగో చక్కగా వచ్చేసింది చూడరా. ఇదిగో ఎంత బాగుంది చూసావా? ఇది 4 నెలలు గ్యాలంటరీ పోతుంది. మనం మ్యాక్సిమం అంత వేసుకుంటాం, అంతకన్నా మించి అంత ఇయ్యం ఇంట్లో. ఇదిగో సోడపప్పుగా అంత వస్తుంది. ఓకేనమ్మా, చూడండి ఇదిగో ఎంత చక్కగా ఉందో. అన్నీ సమానంగా వేసాం, ఎగస్ట్రాలు ఏమీ లేదు. కమ్మటి వాసన వచ్చేస్తుంది. ఈ బాటిల్ నిండా అవుతుంది, ఈ బాటిల్లో సగం వస్తుంది. ఇలాంటి బాటిల్ ఏమైనా ఉంటే బాటిల్ వేసుకోండి ఏమ్మా, చక్కగా ఉంటుంది. ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఒకటి బయట పెట్టుకోండి. మీకు ఇంకా తృప్తి అవ్వలేదు, ఇది ఇలా ఉంది అనుకుంటే కొందరు ఉంటారు సేదత్వం వాళ్ళు. మీరు ఎన్టీఆర్ తెచ్చుకుని కత్తిరించుకుని ఓ ప్యాకెట్ ఇందులో కలుపుకుని బాక్సులకి ఎత్తుకోండి. ఆ సలహా కూడా నేను చెప్తున్నాను. ఓకేనమ్మా, కందిపొడి చూపిస్తాను నెక్స్ట్ ఎపిసోడ్లో. మరి చక్కగా మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్ అందరికీ చెప్పి ఇలాగే పొళ్ళు అవి చూపిస్తూ ఉంటాను ఈ 2 రోజులను. ఏమ్మా మరి మీ అందరూ ఇంట్లో పనులు అయ్యే కన్నా ఒకసారి చూస్తా ఉండి మరి తంబ వేయండి, వెయ్యాలి కదా, మీరు వేస్తారనే కదా మరి ఇది ఇంత ఓపిక చేస్తున్నాం కదమ్మా. ఓకేనమ్మా, మరి మంచి రెసిపీతో మళ్ళీ మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.